Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారతదేశం వివిధ అంతర్జాతీయ సూచికలలో పొందిన ర్యాంకింగ్స్ గురించి తెలుసుకుందాము. ఏ రంగంలో మన దేశం ముందు నిలిచింది, ఎక్కడ మెరుగుదల చూపించింది, అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అందువల్ల వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. Please subscribe the channel, like and share the video. ఈ వీడియోలో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇండియా వివిధ ప్రపంచ సూచికల్లో సాధించిన ప్రస్థానం గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వివిధ రంగాలు అంటే విద్య, ఆరోగ్యం, ఆర్థిక వ్యవస్థ, పర్యావరణం, ప్రతి రంగంలో మన దేశ స్థానం ఏమిటో తెలుసుకుందాము. First one, two thousand twenty five వివిధ సూచికలలో భారతదేశం ర్యాంకింగ్. ఆర్థిక వ్యవస్థ మరియు వ్యాపార ర్యాంకింగ్లు. స్థూల దేశీయోత్పత్తి ర్యాంకింగ్ జీడిపిలో ఇండియా ఐదవ స్థానంలో ఉంది. టాప్ ర్యాంక్లో అమెరికా ఉంది. ఎంఎస్సిఐ ఆల్ కంట్రీ వరల్డ్ ఇండెక్స్లో ఇండియా ఆరో స్థానంలో ఉంది. టాప్లో అమెరికా ఉంది. ఎంఎస్సిఐ అంటే మోర్గాన్ స్టాన్లీ క్యాపిటల్ ఇంటర్నేషనల్. ఇది పెట్టుబడి సంఘానికి ప్రపంచ సూచిక. అవినీతి అవగాహన సూచిక ఇండియా ఎనభై ఐదో స్థానంలో ఉంది. డెన్మార్క్ టాప్లో ఉంది. ప్రపంచ వ్యాపార పర్యావరణ ర్యాంకింగ్లో ఇండియా యాభై రెండో స్థానంలో ఉంది. సింగపూర్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ వాణిజ్య పనితీరు సూచిక పద్దెనిమిదో ర్యాంక్, టాప్లో అమెరికా ఉంది. ప్రపంచ పోటీతత్వ సూచిక ఇండియా నలభై ర్యాంక్లో ఉంది. స్విట్జర్లాండ్ టాప్లో ఉంది. ఆర్థిక సంక్లిష్టత సూచికలో ఇండియా నలభై రెండవ ర్యాంక్లో ఉంది. జపాన్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ తయారీ సూచిక ఇండియా ఐదో ర్యాంక్లో ఉంది. చైనా టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ ఫైనాన్షియల్ సెంటర్స్ ఇండెక్స్లో ఇండియా అరవై మూడో ర్యాంక్లో ఉంది. న్యూయార్క్ టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ టాలెంట్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్లో ఇండియా నలభై ఐదో ర్యాంక్లో ఉంది. స్విట్జర్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. ఆవిష్కరణ మరియు సాంకేతిక ర్యాంకింగ్లు గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ఇండియా ముప్పై తొమ్మిదో ర్యాంక్లో ఉంది. స్విట్జర్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్ ర్యాంకింగ్లో ఇండియా నాలుగో స్థానంలో ఉంది. అమెరికా టాప్లో ఉంది. అస్పృశ్య ఆస్తి తీవ్రతలో ఇండియా ఏడో ర్యాంక్లో ఉంది. ఐఐటి సేవల ఎగుమతులు ఫస్ట్ ర్యాంకు ఇండియాది. ప్రపంచ డిజిటల్ పోటీతత్వ ర్యాంకింగ్లో ఇండియా నలభై తొమ్మిదవ ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్లో ఉంది. గ్లోబల్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండెక్స్లో ఇండియా ఐదో స్థానంలో ఉంది. జర్మనీ టాప్ ర్యాంక్లో ఉంది. సైబర్ భద్రతా సూచికలో ఇండియా పదవ స్థానంలో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. ఏఐ సంసిద్ధత సూచికలో ఇండియా ముప్పై ఐదో స్థానంలో ఉంది. సింగపూర్ టాప్ ర్యాంక్లో ఉంది. అంతరిక్ష పోటీతత్వ సూచికలో ఇండియా ఆరో స్థానంలో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది.
విద్య మరియు పరిశోధన ర్యాంకింగ్లో క్యూఎస్ ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్లు భారతదేశం రెండు వందల ఇరవైవ ఐఐటి బాంబే ర్యాంక్లో ఉంది. టాప్ ర్యాంక్లో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ఉంది. నెక్స్ట్, టైమ్స్ ఉన్నత విద్యా ర్యాంకింగ్స్లో రెండు వందల ఒకటవ ర్యాంక్లో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ ఎంప్లాయబిలిటీ యూనివర్సిటీ ర్యాంకింగ్లో ఇండియా పదమూడవ ర్యాంక్లో ఐఐటి బాంబే ఉంది. ఎంఐటి యుఎస్ఏ ఫస్ట్ ర్యాంక్లో ఉంది. క్యూఎస్ ఆసియా విశ్వవిద్యాలయ ర్యాంకింగ్లో యాభై మూడవ ర్యాంక్లో ఇండియా ఉంది. పెకింగ్ విశ్వవిద్యాలయం టాప్ ర్యాంక్లో ఉంది. నలభై రెండవ ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ నాలెడ్జ్ ఇండెక్స్లో ఇండియా యాభై ఐదో ర్యాంక్లో ఉంది. స్విట్జర్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. విద్యా నాణ్యత సూచికలో నలభై ఆరో ర్యాంక్లో ఇండియా ఉంది. ఫిన్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. పరిశోధన అవుట్పుట్ ర్యాంకింగ్లో ఇండియా ఐదో ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. సైనిక మరియు రక్షణ ర్యాంకింగ్లో సైనిక శక్తి ర్యాంకింగ్లో ఇండియా నాలుగో ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్లో ఏడవ ర్యాంక్లో ఇండియా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ వాయుశక్తి సూచికలో ఇండియా మూడో స్థానంలో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. Next India rankings. Global fire power index India నాలుగో ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. రక్షణ బడ్జెట్ ర్యాంకింగ్ ఇండియా మూడవ ర్యాంక్లో ఉంది. అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. అణ్వాయుధ సామర్థ్యంలో ఇండియా ఏడవ ర్యాంక్లో ఉంది. రష్యా టాప్ ర్యాంక్లో ఉంది. క్రీడలు మరియు సాంస్కృతిక ర్యాంకింగ్లు. ఫీఫా ర్యాంకింగ్స్లో ఇండియా నూట పదిహేడవ ర్యాంక్లో ఉంది. టాప్ ర్యాంక్లో అర్జెంటీనా. ఒలింపిక్స్ పతాకాల సంఖ్యలో ఇండియా ఇరవై ఐదవ స్థానంలో ఉంది. ఏడు పతాకాలు సాధించింది. టాప్ ర్యాంక్లో అమెరికా ఉంది. క్రికెట్ ప్రపంచ ర్యాంకింగ్స్ పురుషుల ఓడిఐలో భారతదేశం ఫస్ట్ ర్యాంక్లో ఉంది. నెక్స్ట్, సమయపాలన లీగ్ విమానాశ్రయాల ర్యాంక్లో ఇండియా పదహైదు పదహైదవ ర్యాంక్లో ఉంది. గరుడ ఇండోనేషియా టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ పర్యాటక సూచికలో ఇండియా పన్నెండవ స్థానంలో ఉంది. ఫ్రాన్స్ టాప్ ర్యాంక్లో ఉంది. సాంస్కృతిక ప్రభావ సూచిక ఇండియా ఇరవై ఎనిమిదవ ర్యాంక్లో ఉంది. ఇటలీ టాప్ ర్యాంక్లో ఉంది. నెక్స్ట్, మానవ అభివృద్ధి మరియు సామాజిక ర్యాంకింగ్లు. మానవ అభివృద్ధి సూచిక భారతదేశం ర్యాంకు ముప్పై నాలుగవ ర్యాంకు. టాప్ ర్యాంక్లో స్విట్జర్లాండ్ ఉంది. ప్రపంచ ఆకలి సూచికలో ఇండియా నూట ఏడవ ర్యాంక్లో ఉంది. టాప్ ర్యాంక్లో బెలారస్ ఉంది.
ప్రపంచ సంతోష నివేదిక ఇండియా నూట ఇరవై ఆరో స్థానంలో ఉంది, ఫిన్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. నెక్స్ట్, లింగ అసమానత సూచికలో ఇండియా ఇరవై రెండవ ర్యాంకు, ఐర్లాండ్ అనేది టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ శాంతి సూచికలో ఇండియా నూట ముప్పై ఐదవ స్థానంలో ఉంది, ఐస్లాండ్ అనేది టాప్ ర్యాంక్లో ఉంది. పత్రికా స్వేచ్ఛా సూచికలో ఇండియా నూట నలభై రెండవ ర్యాంక్లో ఉంది, నార్వే టాప్ ర్యాంక్లో ఉంది. సామాజిక ప్రగతి సూచికలో ఇండియా నూట పదవ ర్యాంక్లో ఉంది, నార్వే టాప్ ర్యాంక్లో ఉంది. ఆరోగ్య సంరక్షణ ప్రాప్తత మరియు నాణ్యత సూచికలో ఇండియా అరవై ఎనిమిదవ ర్యాంక్లో ఉంది, సింగపూర్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ ఆరోగ్య భద్రతా సూచికలో ఇండియా యాభై ఏడవ ర్యాంక్లో ఉంది, అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. పర్యావరణం మరియు స్థిరత్వ ర్యాంకింగ్లు. వాతావరణ మార్పు పనితీరు సూచిక ఇండియా ఎనిమిదో ర్యాంక్, టాప్ ర్యాంక్లో డెన్మార్క్ ఉంది. డబ్ల్యూఈఎఫ్ యొక్క శక్తి పరివర్తన సూచికలో ఇండియా అరవై ఏడవ ర్యాంక్లో ఉంది, స్వీడన్ టాప్ ర్యాంక్లో ఉంది. పర్యావరణ పనితీరు సూచికలో నూట అరవై ఎనిమిదవ ర్యాంక్లో ఇండియా ఉంది, డెన్మార్క్ టాప్ ర్యాంక్లో ఉంది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచికలో నూట ఇరవయో ర్యాంక్లో ఇండియా ఉంది, ఫిన్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. కార్బన్ ఉద్గారాల ర్యాంకింగ్లో ఇండియా మూడవ ర్యాంక్లో ఉంది, చైనా టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ వాయు నాణ్యత సూచికలో ఇండియా ఐదవ ర్యాంక్లో ఉంది, అత్యంత కాలుష్యభరితమైన దేశము. పాకిస్తాన్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రయాణం, మొబిలిటీ మరియు మౌలిక సదుపాయాల ర్యాంకింగ్లు. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఇండియా ఎనభై ఐదవ ర్యాంక్లో ఉంది, ఫ్రాన్స్ టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ మౌలిక సదుపాయాల సూచికలో ఇండియా ముప్పై ఒకటవ ర్యాంక్లో ఉంది, సింగపూర్ టాప్ ర్యాంక్లో ఉంది. రహదారి నాణ్యత సూచికలో ఇండియా నలభై ఐదవ ర్యాంక్లో ఉంది, సింగపూర్ టాప్ ర్యాంక్లో ఉంది. నెక్స్ట్, రైల్వే నెట్వర్క్ పొడవు ఇండియా మూడవ ర్యాంక్, అమెరికా టాప్ ర్యాంక్. పట్టణ చలనశీలత సూచికలో ఇండియా నలభై నాలుగవ ర్యాంకులో ఉంది, హాంకాంగ్ టాప్ ర్యాంక్లో ఉంది. Global airports performance Hyderabad India రెండవ ర్యాంక్లో ఉంది, అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. ప్రపంచ విమానాశ్రయాల పనితీరు బెంగళూరు ఇండియా మూడవ ర్యాంక్లో ఉంది, అమెరికా టాప్ ర్యాంక్లో ఉంది. ఎయిర్లైన్ పనితీరు సూచికలో ఇండియా పద్దెనిమిదో ర్యాంక్లో ఉంది, సింగపూర్ ఎయిర్లైన్స్ టాప్ ర్యాంక్లో ఉంది.
మీడియా మరియు సమాచార ర్యాంకింగ్లు. గ్లోబల్ మీడియా ఫ్రీడమ్ ఇండెక్స్లో ఇండియా నూట నలభై మూడవ ర్యాంక్లో ఉంది. టాప్ ర్యాంక్లో నార్వే. ఇంటర్నెట్ స్వేచ్ఛా సూచికలో ఇండియా డెబ్బై ఎనిమిదవ ర్యాంక్లో ఉంది. ఐస్లాండ్ టాప్ ర్యాంక్లో ఉంది. సోషల్ మీడియాలో రేటు ఇండియా ఏడవ ర్యాంక్లో ఉంది. టాప్ ర్యాంక్లో దక్షిణ కొరియా ఉంది. గ్లోబల్ డిజిటల్ న్యూస్ రిపోర్ట్లో ముప్పై మూడవ ర్యాంక్ ఇండియాది, ఫిన్లాండ్ టాప్ ర్యాంకర్. సంస్థాగత మరియు పరిశ్రమ నిర్దిష్ట ర్యాంకింగ్లు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్లో ఇండియా ఫస్ట్ ర్యాంక్లో ఉండి ఐఐఎం అహ్మదాబాద్ టాప్ ర్యాంకు భారతదేశం. బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్లో ఇండియా రెండవ స్థానంలో ఉంది. ముఖేష్ అంబానీ. హవాటెంగ్ మా టాప్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ డెరివేటివ్స్ మార్కెట్లో ఇండియా మూడో rank, America top rank. Global entrepreneurship మానిటర్లో India నాలుగో rank, U A E top rank. Banking శక్తి సూచికలో పద్దెనిమిదవ ర్యాంక్ ఇండియాది, అమెరికా టాప్ ర్యాంక్. బ్యాంకింగ్ శక్తి సూచిక పద్దెనిమిదవ ర్యాంక్ ఇండియాది. స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్లో ఇండియా ఐదవ ర్యాంక్, అమెరికా టాప్ ర్యాంక్. ముఖ్యాంశాలు ఏమిటంటే, నామమాత్రపు జీడిపి ప్రకారము ఇండియా ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఎంఎస్సిఐ ఎమర్జింగ్ మార్కెటింగ్ ఇండెక్స్ మరియు ఐసిటి సేవల ఎగుమతులలో ఒకటో స్థానంలో ఉంది ఇండియా. ఆవిష్కరణ, సైనిక మరియు తయారీలో బలమైన పనితీరు ఉంది. మానవ అభివృద్ధి, పత్రికా స్వేచ్ఛ మరియు పర్యావరణ పనితీరులో సవాళ్లు కొనసాగుతున్నాయి, అంటే వెనకబడింది. విద్య, సాంకేతిక మరియు మౌలిక సదుపాయాల ర్యాంకింగ్లో గణనీయమైన మెరుగుదలలు ఉన్నాయి. ఇవన్నీ ముఖ్యాంశాలు. Please subscribe the channel, like and share the video. Thank you.